హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి తెలంగాణ స్టైల్లో పీతల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పీతలు వచ్చేసి 1 kg ఉన్నాయి. 3 కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి హాఫ్ హాఫ్ కట్ చేయించుకొని వచ్చాము. ఇవేమో కాళ్ళు పెద్దగా ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న సైజు కూడా ఉంటాయి. వీటిని వాటర్లో వేసి శుభ్రంగా 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. సీ ఫుడ్స్ అన్నింటిలో కన్నా ఈ క్రాబ్స్ పీతల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. వీటిని తరచుగా తింటే మనకి బోన్స్కి చాలా మంచిది. ఇందులోకి ఒక 2-3 పెద్ద సైజు ఆనియన్స్, అలాగే 2 టమాటాస్, కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 or 3 spoons oil వేసుకోవాలి. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా నీసు స్మెల్ రాకుండా ఉండడానికి ఒక 2-3 లవంగాలు, 2 ఇలాచీలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, పుదీనా వేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా ఫ్రై కావడానికి ఇందులోకి ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా ఒక 5 మినిట్స్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ కొంచెం అటు ఇటు సపరేట్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ కారం పొడి, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆ పీతల ముక్కలన్నింటినీ ఇందులోకి వేసుకోవాలి. ఇందులో పూర్తిగా వేసుకున్న తర్వాత మనం వేసుకున్న మసాలాలు, ఆ గ్రేవీ అంతా ముక్కలకు పట్టే అంతవరకు కొంచెం నిదానంగా కలుపుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఆ రసాన్ని ఒక 5 మినిట్స్ ఇది మగ్గిన తర్వాత మన పులుపు సరిపోయినంత, అంటే మనకు ఎంత పులుపు కావాలో అంత ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకోవాలి.
అలాగే ఇందులోకి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి గ్రేవీ అంతా ఆయిల్ పేరుకునేంత వరకు, కొంచెం గ్రేవీ దగ్గర పడేంత వరకు మగ్గనివ్వాలి మూత పెట్టేసి. ఇందులో కొత్తిమీర వేసే వీడియో స్కిప్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.